అందరికీ నమస్తే అండి. ఈ రోజు అయితే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. వీడియో ఏంటో మీకు అర్థమై ఉంటుంది. గరిక అండి. గరిక గడ్డితోటి మాల తయారు చేస్తున్నాను అనమాట. వినాయక చవితికి మనము ఇంట్లోనే తయారు చేసుకోవచ్చండి. చాలా ఈజీగా మనము గరికనైతే ఇలా తీసుకోవాలి. ఫస్ట్ ఇలా తీసుకొని మాల కట్టుకోవాలన్నమాట. అంటే మనం ఫస్ట్ గరికనైతే ఇలా మనము దేని దానికి ఇట్లా మనము కట్టలాగా కట్టుకోవాలి. జస్ట్ మనం పూలకి వేసినట్టు ఒక ముడి వేసుకుంటే సరిపోతుందండి. ఒక ముడి సరిపోతుంది. రెండు ముడులు కావాలన్నా మనం వేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి మనం దీన్ని నీట్గా కట్ చేసుకొని తర్వాత మనము ఈ కింద ఎక్స్ట్రా ఉన్న దాన్ని ఇలా కట్ చేసుకోవాలి. ఇలా ప్రతిదీ తయారు చేసుకోవాలి. లేదు అంటే రబ్బర్ బ్యాండ్స్ అయినా పెట్టుకోవచ్చు అండి. మీరు థ్రెడ్ కట్టకపోయినా రబ్బర్ బ్యాండ్ అయితే కట్టుకోవచ్చు. ఇలా మనము గరిక అనేది మనము ఇలా తయారు చేసుకోవాలన్నమాట. కట్టలు ఇలా మొత్తం తయారు చేసుకోవాలి. చూడండి, గరిక కట్టలు అయితే మనము ఇలా కట్టుకోవాలన్నమాట దండకి వచ్చేసి. ఇప్పుడు ఎలా తయారు చేసుకోవాలో, దండ ఎలా గుచ్చుకోవాలి అనేది నేను ఈ వీడియోలో చూపిస్తాను. మనము ఇప్పుడు ఈ కట్టను వచ్చేసి మనము పూలకి ఎలా అయితే గుచ్చుకుంటామో, మనము పువ్వుని మధ్యలో పెట్టి మనము ఎలా అయితే గుచ్చుతామో అలా మనము ఈ కట్ట మధ్యలో నుంచి మనము సూదిని అయితే తీయాలండి. ఇటు నుంచి గుచ్చొద్దండి, ఇటు నుంచి గుచ్చాలన్నమాట. ముడి వేసిన కట్ట కింద నుంచి గుచ్చాలన్నమాట. ఇలా పువ్వును గుచ్చినట్లు మనం గుచ్చి సూదిని అనేది పైకి తీయాలన్నమాట. ఇప్పుడు ఈ కాడ ఉన్న భాగము ఇక్కడ వెనక సైడ్ రావాలన్నమాట. ఈ కాడ ఉన్న భాగము వెనక సైడ్ రావాలి. మనము ఇలా గుచ్చుకోవాలన్నమాట. ఇలా వన్ బై వన్ అయితే గుచ్చేసేయాలండి. సేమ్ ఇటు నుంచి గుచ్చాలండి, ఇటువైపు నుంచి కాదు. ఇదేమో పైకి ఉండాలి, ఇదేమో కిందికి ఉండాలన్నమాట. ఇలా మనము వన్ బై వన్ అయితే గుచ్చేసుకోవాలి. ఇక్కడ వరకు గుచ్చితే సరిపోతుంది. తర్వాత మనము ఎక్కడ వరకు పూలు కట్టుకోవాలనుకుంటామో అక్కడ మనము ఇది మధ్యలోకి రావాలన్నమాట. ఇలా నెక్స్ట్ ఇక్కడ వరకు మనము దారాన్ని అయితే కట్ చేసుకుందాము. ఇప్పుడు నెక్స్ట్ వీటిని కూడా ఇలానే గుచ్చుకోవాలి. మనము చూడండి, ఈ కట్టలను అయితే ఇలా గుచ్చుకోవాలన్నమాట. గుచ్చుకున్న తర్వాత దీన్ని చూడండి, మనం ఈ రెండింటి మధ్యలో నుంచి మనము థ్రెడ్ అనేది ఒక గులాబీ పువ్వు కానివ్వండి, మీరు ఏ ఫ్లవర్ అయినా పెట్టుకోవచ్చు. నేనైతే చామంతి పెడుతున్నాను. చామంతిలో నేను పచ్చ చామంతి, వైట్ చామంతి అయితే తీసుకుంటున్నాను. మీరు ఏ కలర్ పువ్వు పెట్టినా కూడా బాగానే ఉంటుంది. మనము సూది దారం అయితే తీసుకోవాలండి. ఇలా ఒక నాట్ వేసుకోవాలి. మనము ముడి వేసుకొని ఈ గడ్డి మధ్యలో కానీ మనము ఇలా పెట్టుకోవాలన్నమాట. మనము ఫ్లవర్ అనేది మీరు ఏ కలర్ ఫ్లవర్ అయినా తీసుకోండి. నేనైతే వైట్ కలర్ అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు సూదిలోకి దారం ఎక్కించుకున్న తర్వాత మనము పైనుంచి కానివ్వండి, కింద నుంచి కానివ్వండి, మనం ఇలా తీసుకోవాలి. తీసుకొని మనము ఇలా ఇప్పుడు నేను చూపిస్తున్నాను కదా, ఇలా మనము వెనక సైడు ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. ఒక ముడి చాలండి, ఒక రెండు మూడు అయితే అవసరం లేదు. లేదు మనకు ఆగదు అనుకుంటే ఒక రెండు ముళ్ళు వరకు వేసుకుంటే సరిపోతుంది. ఫ్లవర్ని కొంచెం దగ్గరకు తీసుకొని మనం ఒక రెండు ముళ్ళు వేసుకుంటే సరిపోతుంది.
మనము అలా కాదు అనుకుంటే మనము ఇలా మధ్యలో మళ్ళీ మనము ఇలా పెట్టేసుకొని ఒక చామంతి పువ్వును పైన పెట్టి మనము ఈ పైనుంచి థ్రెడ్ని ఇలా తీసుకొని ఇలా ఒక ముడి వేసుకున్నా కూడా బాగానే ఉంటుందండి. ఇలా ఇలా చేతితోటి ముడి వేసుకున్నా కూడా మనకి నీట్గానే ఉంటుందన్నమాట. ఫ్లవర్ అనేది ఊడిపోకుండా మనం మధ్యలో పెట్టుకొని ఇలా కట్టుకోవచ్చు. మనము ఇలా మొత్తంగానైతే కట్టేసుకోవాలి. ఇలా వన్ బై వన్ అయితే కట్టుకోవాలి. మనము పూలు అనేవి ఇలా కట్టుకున్న తర్వాత దీన్ని జాయింట్ చేసేసుకోవాలి. ఈ రెండు థ్రెడ్స్ ఉన్నాయి కదా, ఈ థ్రెడ్స్ తోటి మనము ముడి అయితే వేసుకోవాలి. మనము ఇప్పుడు దీన్ని ఇలా ఇలా దగ్గరకని ఒక ముడి వేసుకున్న తర్వాత మధ్యలో మనము రెండింటిని కలిపి ఒక ముడి వేయాలి. తర్వాత మనము ఇలా అటు ఇటు కలిపి ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. మనము ఇప్పుడు ఇక్కడ ఒక గులాబీ పువ్వు, చామంతి పువ్వు పెడితే బాగుంటుందండి. నేనైతే రెడ్ కలర్ గులాబీ ఒకటి తీసుకుంటున్నాను, అలాగే చామంతి కూడా తీసుకుంటున్నాను. ఇలా ఇప్పుడు దీని మీద నుంచి మనము ఒక ముడి వేసుకొని మళ్ళీ కిందికి తీసుకున్నా సరిపోతుంది. లేదు అంటే మనము సూదితోటి కుచ్చుకున్నా కూడా బాగుంటుందండి. సూదితోటైనా కుచ్చొచ్చు, లేదు అంటే ఫస్ట్ ఇలా మనం ముడి వేసుకొని కట్ చేసేసి సూది దారంతో కూడా కుచ్చొచ్చు అనమాట. ఎలానైనా చేయొచ్చండి, మీ కన్వీనియంట్ని బట్టి. మనం ఇప్పుడు ఈ అయితే కట్ చేసుకొని సూది దారంతో కూడా చేయొచ్చు అనమాట. మనము సూది దారాన్ని అయితే ఇలా ఎక్కి చేసుకోవాలి. మనం తొడని తుంచిన తర్వాత పువ్వుని ఇలా పెట్టుకోవాలి. కింది నుంచి తీయండి, కింది నుంచి పైకి సేమ్ ఇలా. తర్వాత మళ్ళీ కిందికి అనమాట. సెంటర్లోకి ఉండేలా చూసుకొని సరి చేసుకొని మళ్ళీ కిందికి ఒక నాట్ వేసుకుంటే సరిపోతుంది. మనము వెనక సైడ్ థ్రెడ్ ఉంది కదా, దాని వెనకాల ఒక ముడి వేసుకుంటే సరిపోతుంది. మనకి ఈ గరికమాల అయితే తయారైపోయింది. ఇలా ఉంటుందన్నమాట. మాల అనేది మనకి ఇలా ఉంటుంది. మనకి గరికమాల అయితే ఇలా ఉంటుందండి. మనం ఎంత పెద్ద విగ్రహానికైనా ఇలా వేసుకోవచ్చు అనమాట. చూసారు కదండి, వీడియో అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. మీకు ఎలా అనిపించింది అనేది అయితే కామెంట్ చేయండి.